నమస్తే, Nijam న్యూస్ కి స్వాగతం. తెలంగాణలో కొత్తగా శాసన మండలి సభ్యులుగా నియమితులైన ప్రొఫెసర్ కోదండరాం, జర్నలిస్ట్ అమీర్ అలీ ఖాన్ ప్రమాణ స్వీకారానికి బ్రేక్ పడిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో యథాతథ స్థితి స్టేటస్ కో కొనసాగించాలని ప్రధాన న్యాయమూర్తి నేతృత్వంలోని హైకోర్టు ధర్మాసనం తాత్కాలిక మధ్యంతర ఉత్తర్వులను జారీ చేసింది. గతంలో గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ అభ్యర్థులుగా దాసోజు శ్రవణ్, కుర్రా సత్యనారాయణ పేర్లను సిఫార్సు చేస్తూ అప్పటి ప్రభుత్వం గవర్నర్ కు ప్రతిపాదనలు పంపింది. అయితే రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ పంతొమ్మిదిన అప్పటి గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ వాటిని తిరస్కరించారు. అప్పటి గవర్నర్ నిర్ణయాన్ని సవాలు చేస్తూ శ్రవణ్ సత్యనారాయణ హైకోర్టులో వేరువేరుగా పిటిషన్లు వేశారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ వన్ సెవెంటీ వన్ ప్రకారం తనకున్న విస్తృత అధికారాల పరంగా ప్రభుత్వ ప్రతిపాదనను తిరస్కరిస్తున్నట్లు గవర్నర్ చేసిన ప్రకటనను వారు సవాలు చేశారు. దీంతో ప్రొఫెసర్ కోదండరాం, జర్నలిస్ట్ అమీర్ అలీ ఖాన్ ప్రమాణ స్వీకారానికి బ్రేక్ పట్టడంతో ఈరోజు ముహూర్తం ఖరారైంది. ఇవాళ ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఎమ్మెల్సీలుగా అలీఖాన్, కోదండరాం ప్రమాణ స్వీకారాన్ని చేశారు.
తెలంగాణ శాసన పరిషత్ సభ్యులు.
తెలంగాణ శాసన పరిషత్తు సభ్యుడనైన ఎం కోదండరామారెడ్డి అను నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభ మర్యాదలను పాటిస్తానని, సంప్రదాయాలను గౌరవిస్తానని పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
అన్నప్పుడు మీరు మీ పేరు చదివి మిగతా అంతా చదివేయండి. ఆ? అను నేను.
ఎం కోదండరామారెడ్డి అను నేను శాసన పరిషత్తు సభ్యునిగా నామనిర్దేశం అయినందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ స్వా సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాసక్తులతో నిర్వహిస్తానని పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
मैं आमिर अली खान, जिसे कानून साज असेंबली का रुकन नामजद किया गया है, अल्लाह के नाम से हलफ लेता हूँ कि मैं कानून की रू से राइज दस्तूर हिंद का वफादार और फर्माबरदार रहूँगा, हिंदुस्तान के इक़्तिदार आला और इसकी सालमियत को बरकरार रखूँगा और इस फ़र्ज़ मनसबी को जो मुझे तफवीज़ किया गया किया जाने वाला है पूरी दयानतदारी से अंजाम दूँगा।
I.
Aamir Ali Khan, रुकन कानून साज तेलंगाना कानून साज काउंसिल, अल्लाह के नाम से हलफ लेता हूँ कि मैं ऐवान के क़वायद का पाबंद रहूँगा, उन पर अमल करूँगा और आदाब मजलिस को मलहूज़ रखते हुए ऐवान की रिवायत का एहतराम करूँगा।